Welcome to Clue Today News. Kadthal మండల కేంద్రంలో ఈరోజు జెడ్పీటీసీ జర్పుల దశరథ్ నాయక్ నివాసంలో పదవీ కాలం ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని వీడ్కోలు చెందుతున్న సందర్భంగా నాయకుల ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. అదేవిధంగా శాలువా వేసి పూలమాలలతో సత్కరించారు. వివిధ ఫోటో జ్ఞాపికలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ ఉన్నత వ్యక్తిత్వం కలిగిన మనిషి అని, తన ఐదు సంవత్సరాల పదవీ కాలంలో మండలానికి అత్యధికంగా నిధులు సమకూర్చి మండల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని, అదేవిధంగా తన కుమారుడు రాధాకృష్ణ పేరు మీద రాధాకృష్ణ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ప్రజలకు అందాయని తెలిపారు. చనిపోయిన కుటుంబాలకు ఐదు వేల రూపాయలతో పాటు మండలంలో వివిధ పనుల కొరకు మండలానికి విచ్చేసిన ప్రజలకు నిత్యాన్నదానం పెట్టడం కానీ, అదేవిధంగా ట్రస్ట్ ద్వారా కరోనా సోకిన రోగులకు మందుల పంపిణీ కానీ, నిత్యావసర సరుకుల విషయంలో కానీ, అవగాహన విషయంలో కానీ, ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల నిర్మాణం, పేద ఆడపిల్లల పెళ్లిళ్లకు ఆర్థిక సహాయం, క్రీడాకారులకు కిట్ల పంపిణీ వంటి అనేక కార్యక్రమాలకు కృషి చేశారని, వారు చేసిన సేవలు మండల ప్రజానీకం గుండెలో పెట్టుకుని ఉన్నారని తెలియజేశారు. ప్రజల సేవ గురించి పరితపించే నాయకులు ప్రజల్లోని మళ్లీ ఉండాలని కోరుకుంటున్నామని మాట్లాడడం జరిగింది.